హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఖమ్మంలోని మహావీర్ యూజ్డ్ కార్స్ బజార్ వరకు వచ్చాం. ఇక్కడ ఎటువంటి మోడల్ కార్స్ ఉన్నాయి, అవి ఎంత ప్రైజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఎంతవరకు ఎండ్ ఉన్నాయి అనేది మనం మన చంటన్న అడిగి తెలుసుకుందాం. చంటన్న మీకు పూర్తిగా ఈ కార్ రేటు, మోడలు ఏంటనేది వివరంగా తెలియజేస్తారు. చంటన్న చెప్పండి, ఈ కార్ ప్రైస్ ఎంత?
ఈ కార్ ప్రైస్ వచ్చేసి అండి 2018 మోడల్.
2018.
18. ఇది వచ్చేసి రేట్ వచ్చేసి 19.60 చెప్తున్నారు.
19,60,000.
19,60,000.
ఇది కొత్తది ఎంత ఉండొచ్చు సుమారుగా?
కొత్తది వచ్చేసి 25 లక్షల దాకా ఉంది.
25 లక్షలు ఉంటుంది. ఓకే, ఇది ఎంత తిరిగి ఉంటుంది?
టాప్ ఎండ్ ఇది.
ఇది
రీడింగ్ పరంగా వచ్చేసి 70,000 తిరిగింది.
70,000 తిరిగింది. 70,000 తిరిగిన కారు 19,60,000.
అవును,
ఓకే, ఇప్పుడు దీనికి ఈఎంఐ సదుపాయం ఏమైనా ఉంటుందండి కారు కొనుక్కునే వాళ్ళకి?
ఉంటుందండి, అవకాశం ఉంది.
అవకాశం ఉందా?
ప్రజెంట్ ఇప్పుడు దీని మీద ఏం లోన్ లేదు. కావాలంటే మీరు తీసుకుంటే చేస్తాం,
లోన్ ఏం లేదు. ఓకే, ప్లస్ మరి ఇది కస్టమర్ తీసుకున్న తర్వాత వాళ్ళకి నచ్చకపోతే
మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ చేసుకుందాం.
ఎక్స్చేంజ్ అంటే ఎలా, కొన్న కాస్ట్ ఇస్తారా లేక?
అట్లా ఏముండదు, మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాం.
అదే ఇప్పుడు మీరు ఎంత తీసుకుంటే అంత ఇచ్చేస్తారు రిటర్న్.
ఇచ్చేస్తాం.
మరి ఒకవేళ అది ఏదైనా సమ్ డ్యామేజెస్ ఇలాంటివి ఉంటే?
ఏమన్నా చిన్న చిన్న రిపేర్లు అనేది ఏమైనా ఉంటే మీరు చేసుకోవాలని మేము ఇంజన్ పరంగా అయితే 6 నెలలు గ్యారంటీ ఇస్తాం.
ఇంజన్కి అయితే 6 నెలలు గ్యారంటీ.
6 నెలలు గ్యారంటీ.
ఓకే, నెక్స్ట్ ఇంకా తర్వాత కార్ ఏముందన్న?
ఇది మారుతి సుజుకి అండి, బ్రీజా కంపెనీ వచ్చేసి మోడల్ వచ్చేసి 2016 మోడల్. ఇది వచ్చేసి డీజిల్ వర్షన్ అండి. ఇది సింగిల్ ఓనర్. రీడింగ్ పరంగా వచ్చేసి అండి 1,20,000 తిరిగిందండి. షోరూమ్ ట్రాక్, సింగిల్ ఓనర్, 4 కూడా 4 వీల్స్ అండి, 11s వస్తాయి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ 2 వస్తాయండి.
ఇదే మోడల్ అండి?
ఇది హోండా కంపెనీ అండి, i20 Model వచ్చేసి 19 మోడల్, 2019.
i20. 2019 మోడల్.
ఇది ప్రైస్ వచ్చేసి అండి 7 లక్షలు పడుతుంది.
7 లక్షలు.
టాప్ ఎండ్,
టాప్ ఎండ్ 7 లక్షలు ఉంటుంది. ఇది ఎంత తిరిగిందండి సుమారు?
షోరూమ్ ట్రాక్ అండి. 83,000 తిరిగింది సార్.
83,000 తిరిగింది. ఇప్పుడు ఇది మైలేజ్ మీరు ఏమన్నా ఇప్పుడు సిస్టాల మీద తగ్గించి చేసేది ఏమైనా ఉంటుందండి?
అట్లా ఏమి ఉండదండి,
అట్లా ఏముండదా? ఓకే, అంటే కొంతమంది కస్టమర్స్ మాకు మామూలుగా చెప్తుంటారు, ఇట్లా మైలేజ్ సిస్టాల మీద తగ్గిస్తుంటారు సెకండ్ హ్యాండ్ వాటి దగ్గర అది ఇది అని చెప్తుంటారు.
అలాంటివి ఏముండవు, అలాంటివి ఏముండవు సార్.
ఓకే
ఇది వచ్చేసి 20 మోడల్ అండి, బ్రీజా, వైట్ కలర్.
ఓకే,
ప్రైస్ వచ్చేసి 9.5, 9,50,000.
9,50,000. ప్రైజెస్ ఏమన్నా మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏమన్నా తగ్గిస్తే తగ్గిస్తారా?
తగ్గిస్తామండి.
ఎంతవరకు తగ్గొచ్చు సుమారు?
డైరెక్ట్ కస్టమర్ వెహికల్ కాబట్టి మనకు ఒక 30,000 అలా.
9.50, ఒక 20-30 వేలు తగ్గుద్ది అంతే.
9.50
ఇక 9.20కి వస్తుంది ఫైనల్గా, ఇంకా తగ్గదు.
ఫైనల్గా. ఇక్కడ
ఓకే, ఇది ఎంత తిరిగి ఉంటుంది సుమారు?
ఇది వచ్చేసి 83,000 తిరిగిందండి. మారుతి సుజుకి అండి, ఇది డీజిల్ వర్షన్. ఇది వచ్చేసి డీజిల్ వర్షన్ ఇదండి. స్విఫ్ట్ డిజైర్ ZDI model పరంగా వచ్చి చూస్తే అండి, ఇది 2014 మోడల్. ప్రైస్ వచ్చేసి అండి 4,50,000. సింగిల్ ఓనర్. బండి రన్నింగ్ రీడింగ్ వచ్చేసి అండి 1,40,000 తిరిగిందండి. షోరూమ్ ట్రాక్, సింగిల్ ఓనర్, బండి జెన్యూన్ అండి, టాప్ ఎండ్. ఈ బండికి వచ్చేసి అండి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 4 పవర్ విండోస్ వస్తాయండి. కంపెనీ మారుతి సుజుకి వాళ్ళదండి, వ్యాగనార్. ఇది ప్రైస్ వచ్చేసి అండి 4,40,000. ఇది మోడల్ వచ్చేసి 2019 model, single owner, showroom track అండి. 75,000 తిరిగింది. బండి జెన్యూన్ అండి, పెట్రోల్ వర్షన్. ఎర్టిగా అండి సుజుకి వాళ్ళది. ప్రైస్ అంటే ఇది 2012 మోడల్. ఇది ప్రైస్ వచ్చేసి 4,50,000.
ఇది ఎంత తిరిగింది సుమారు? ఇది
రీడింగ్ పరంగా వచ్చేసి 1.20 తిరిగింది.
1.20 తిరిగింది. ఇప్పుడు ఇది petrol version, diesel version?
Diesel version, Diesel,
Diesel version. Okay, single ఓనరా?
Single owner.
ఇదే మోడల్ అండి?
బ్రీజా అండి, ఇది 18 మోడల్, 2018.
ఓకే, ఇది ఎంత తిరిగింది సుమారు?
రీడింగ్ పరంగా వచ్చేసి 1.20 తిరిగింది, 1,20,000. ప్రైస్ వచ్చేసి 8 లక్షలు.
దీని కాస్ట్ 8 లక్షలు.
Top end, single owner.
Top end model. Okay, ఇదే మోడల్ అండి కారు?
ఈ మోడల్ వచ్చేసి అండి మారుతి 800, 2008 మోడల్.
మారుతి 800. ఓకే,
బండి ఎక్సలెంట్ కండిషన్ బండి.
ఎంత తిరిగిందండి సుమారు ఇది?
సుమారు ఇది వచ్చేసి అండి 1,20,000 తిరిగింది.
1,20,000 తిరిగింది. ఓకే, ఇది దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
దీని ప్రైస్ వచ్చేసి అండి 65,000.
65,000. ఇదే మోడల్ అండి?
ఇది ఆల్టో 800 అండి.
ఓకే,
మోడల్ వచ్చేసి 17 మోడల్. ప్రైస్ వచ్చేసి 2,60,000.
2,60,000.
60,000.
ఓకే, ఇది ఎంత తిరిగింది సుమారు?
సింగిల్ ఓనర్ అండి. ఇది రీడింగ్ పరంగా వచ్చేసి 95,000 తిరిగింది.
ఇదే మోడల్ అండి?
Swift Dzire 18 model, diesel version.
okay,
Price వచ్చేసి 6,80,000.
6,80,000.
80,000.
ఎంత తిరిగిందండి సుమారు ఇది?
రీడింగ్ పరంగా వచ్చేసి 1,20,000 తిరిగింది.
1,20,000 తిరిగింది. ఇది కొత్తది ఎంత ఉంటుంది సుమారు?
కొత్తది వచ్చేసి ఇప్పుడు పెట్రోల్ వస్తుంది కదండి, డీజిల్ రావట్లేదు.
అవును, పెట్రోల్ ఎంత ఉంటుంది?
పెట్రోల్ వచ్చేసి 9 లక్షలన్నర దాకా ఉంది.
9 లక్షలన్నర. సెకండ్ హ్యాండ్ 6 లక్షలన్నర, 6.80.
6.80 మనం కూర్చుంటే కదా.
అంటే పెట్రోల్కి డీజిల్కి తేడా ఏంటి?
ఇదంటే డీజిల్ వర్షన్ అండి, మైలేజ్ పరంగా బాగుంటుంది.
ఓకే,
అదే పెట్రోల్ వచ్చేసి అండి మైలేజ్ కొద్దిగా తక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది.
ఇప్పుడు మైలేజ్ ఎంత వస్తుంది ఇది?
దీని మైలేజ్ వచ్చేసి అండి 22 దాకా వస్తుంది.
22 వస్తుంది.
మారుతి సుజుకి అండి బ్రీజా మోడల్ 20 మోడల్ ఇది బండి, సింగిల్ ఓనర్, 83,000 showroom track, top end.
దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
8,50,000 అండి. మనకి బండి ఓకే అయితే వచ్చి ట్రైల్ వేసి మాట్లాడుకోవచ్చు.
మినిమం ఎంత తగ్గొచ్చు?
మినిమం వచ్చేసి అండి ఒక 30,000 బార్గండి.
ఇక దేనికైనా మినిమం 30,000 తగ్గుద్ది. బండి కండిషన్ ఎట్లా ఉంటుందండి?
కండిషన్ అండి సూపర్, 100% ఓకే,
కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా?
ఫుల్ 100%.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చంటన్న మనకి అంటే ఇక్కడ చాలా మోడల్ కార్స్ అయితే ఉన్నాయి అవైలబుల్గా. ఈ అన్ని కార్లు మనం చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి కొన్ని మోడల్స్ కార్స్ని చూపించడం జరిగింది. మీకు ప్రతి కారుకి 6 నెలల వారంటీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ దగ్గర ఏదన్నా పాత కారు ఉంటే వీళ్ళు కొంటారు. మీకు ఏదన్నా ఇక్కడ నుంచి ఇక్కడ కారు కావాలంటే మనం తీసుకోవచ్చు. మనం తీసుకున్న ప్రతి కారుకి మళ్ళీ వాళ్ళు వారంటీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఏ కారుకైనా సరే అంటే ఫైనాన్స్ సదుపాయం కూడా వీళ్ళే కల్పిస్తారు. ఇక్కడికి వస్తే మన RSR AILURI YouTube ఛానల్ని లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీరు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కార్లు కావాలంటే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం నెక్స్ట్ ఏదైనా వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.